నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మీ కుటుంబంలో ఒక స్త్రీతో మీకు పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. మీరు శాంతంగా ఉండడం వల్ల ఈ గొడవలు పెద్దవి కాకుండా మీరు కాపాడవచ్చు. ఏ సమస్యనైనా సరే శాంతంగా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే గొడవలు పెద్దవి చేసుకోవడం వల్ల ఇంట్లో అందరికీ మనశ్శాంతి కోల్పోవడం తప్ప అంతకన్నా కలిసి వచ్చేది ఏమీ ఉండదు. మీరు మీ మాటపై నిగ్రహాన్ని పాటించండి. కుటుంబంలో ఎవరితోనైనా పాత వివాదాలు కొనసాగుతున్నట్లయితే అవి ఈ రోజుతో ముగుస్తాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులందరిలోనూ పరస్పర ప్రేమ పెరుగుతుంది. కుటుంబ సభ్యులలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. వ్యాపారం బాగా సాగుతుంది. ఆదాయం బాగుంటుంది. తెలివితేటలుగా ఆలోచించండి. రిస్క్ పనులు అసలు చెయ్యకండి. ఈ రోజు మీకు హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. గృహ జీవితానికి ఈ రోజు మంచి రోజు అవుతుంది. ప్రేమ జీవితం గడుపుతున్న వారు కొన్ని సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. కుటుంబ వాతావరణం సానుకూలంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి 90% అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఈ రాశి వారు పనికి సంబంధించి మంచి ఫలితాలను పొందుతారు. మీరు మీ కృషిని, నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి మంచి అవకాశాన్ని పొందుతారు. యువతీ యువకుల ప్రేమ సంబంధాలలో ఆకస్మిక మార్పు వస్తుంది. సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. కార్యాలయంలో అధికారులతో సన్నిహితంగా ఉండడం అవసరం. మీ తోటి ఉద్యోగులతో మీరు స్నేహభావంగా ఉండడం వల్ల వారి నుంచి మీకు ఏ సహాయమైనా అందుతుంది. ఆస్తికి సంబంధించిన పనులు ఈ రోజు పూర్తి చెయ్యండి. లేదంటే ఆ పనులు పెండింగ్లోకి వెళ్లే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు అవివాహితులకు వివాహ ప్రతిపాదన వస్తుంది. మీ ప్రియమైన వారు మీకు ఏదైనా మంచి బహుమతి ఇవ్వవచ్చు. దీనివల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒక వివాదంలో విజయం సాధిస్తారు. మీరు వ్యాపార రంగంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ద్వారా లాభం పొందుతారు. మీరు మీ వ్యక్తిగత పనిని ప్రారంభించవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో ఆనందకరమైన శృంగార సమయం గడుపుతారు. ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.